తిరుపతి నాగలాపురంలో వెలిసిన శ్రీ వేదనారాయణ స్వామి ఆలయం. శ్రీ వేదనారాయణ స్వామి మత్స్యావతార మూర్తిగా దర్శనమిచ్చే ఈ మహిమాన్విత ఆలయం తిరుపతి సమీపంలోని నాగలాపురంలో ఉంది. అప్పట్లో వేదపురి అని, వేదారణ్య క్షేత్రమని, హరికంఠాపురమని పేర్లు ఉండేవి. సోమకాసురుడనే రాక్షసుడు బ్రహ్మదేవుని వద్ద ఉన్న వేదాలను అపహరించి సముద్రంలో దాచినప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం దాల్చి సముద్ర గర్భమున సోమకాసురుని సంహరించి వేదాలను తెచ్చి ఈ స్థలంలోనే బ్రహ్మకిచ్చినట్లు స్థల పురాణంలో ఉంది. శ్రీకృష్ణ దేవరాయలు హరికంఠాపురంలో వెలసి ఉన్న మత్స్యావతార శ్రీ వేదనారాయణ స్వామి ఆలయాన్ని పంచప్రాకారాలు, సప్త ద్వారాలతో అత్యంత కళాత్మకమైన శిల్పకళతో సుందర ఆలయంగా తీర్చిదిద్దారు. ఈ ఆలయాలను పునర్నిర్మించి అనేక దానములు చేసి తన తల్లి పేరున దీనిని నాగలాపురంగా నామకరణం చేశారు. ఈ ఆలయ ఉత్తర కుడ్యమునందు గల శాసనము ద్వారా ఈ విషయాలు మనకు తెలుస్తాయి. ఈ ఆలయం పంతొమ్మిది వందల అరవై ఏడు సెప్టెంబర్ ఇరవై నాలుగున తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధీనంలోకి వచ్చింది. ఆనాటి నుండి నిత్య, వార, పక్ష, మాస, సంవత్సరోత్సవాలు కన్నుల పండుగగా నిర్వహిస్తోంది TTD. ఈ ఆలయం ప్రధాన గోపురం శిథిలావస్థకు చేరడంతో TTD దీనిని తిరిగి నిర్మించింది. వెనక వైపున ఉన్న చిన్న ద్వారం పైన మత్స్యావతార చిత్రం చూడవచ్చు. రెండో గోపురముతో చుట్టుబడిన ప్రహరీ లోపల ప్రధాన ఆలయం ఉంటుంది. అందులోనే కళ్యాణ మండపం, ఇతర దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. స్వామివారి మూల విరాట్ నడుము నుండి పాదభాగం వరకు మత్స్యరూపంలో ఉండగా శంకు చక్రాలు ధరించిన మూర్తిని దేవేరులతో సహా దర్శించవచ్చు. ప్రధాన గోపురాలలోని శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఏటా మార్చి ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో సూర్య పూజోత్సవం వైభవంగా జరుగుతుంది. మార్చి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీలలో మూడు రోజులు తెప్పోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతాయి. ఏప్రిల్ నెలలో పౌర్ణమి నుండి పది రోజులు బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. నాగలాపురంలో జరిగే అన్ని ఉత్సవాలకు ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు తండోపతండాలుగా తరలివస్తారు. ప్రతిరోజు పర్యాటక శాఖ వారి బస్సులు తిరుపతి నుండి నాగలాపురమునకు అందుబాటులో ఉంటాయి.